ప్రజలందరూ కూడా మరి ఈసారి గమనించి గుర్తించి బీఆర్ఎస్ పార్టీ సభ్యులు ప్రజల పక్షాన బలంగా వాయిస్ వినిపించారని చెప్పి మా వెన్ను తట్టడం జరిగింది. అనేక సామాజిక మాధ్యమాల ద్వారా మా అందరికీ కూడా ప్రత్యక్షంగా బీఆర్ఎస్ పార్టీ సభ్యులు మండలిలో లేవనెత్తినటువంటి అంశాలు ప్రభావశీలంగా ఉన్నాయని చెప్పినందుకు మరి మా అందరం కూడా గౌరవనీయులు మసూనాచారి గారి నాయకత్వంలో మండలిలో ఎవరు ఏ సబ్జెక్టు మాట్లాడాలి, ఎవరు ఏం దేని మీద ప్రభుత్వాన్ని మరి ఆన్సర్ రాబట్టడానికి ప్రయత్నం చేయాలి, ఏ అంశం మీద ఎవరు ఎక్కువ ఫోకస్ చేయాలి, ఎవరి ఇంట్రెస్ట్, ఎవరి అనుభవం ఏ రంగంలో ఎక్కువ ఉంది అన్నటువంటి విషయాల్ని అన్ని కూడా సమాలోచన చేసుకోవడం, అట్లానే దానికి అనుగుణంగా సబ్జెక్ట్స్ను క్వశ్చన్స్ను డివైడ్ చేసుకొని ఎన్ని టూల్స్ అయితే ఉంటాయో మండలిలో జనరల్గా హౌస్లో చాలా రకాలుగా ప్రశ్నించేటటువంటి అవకాశం ఉంటుంది. ఆ ప్రశ్నించేటటువంటి అన్ని రకాల టూల్స్ని వాడుకొని మేమందరం కూడా ప్రభుత్వం నుండి ఆన్సర్ రాబట్టేటటువంటి ప్రయత్నం చేసినాం. స్పెషల్ మెన్షన్స్ ఉంటాయి, పిటిషన్స్ ఉంటాయి, ప్రశ్నలు ఉంటాయి, షార్ట్ డిస్కషన్ ఉంటాయి, బిల్లులు వచ్చినప్పుడు డిస్కషన్స్ ఉంటాయి. వీటన్నిటిలో కూడా చాలా సక్సెస్ఫుల్గా ఈసారి బీఆర్ఎస్ పార్టీ మండలి సభ్యులందరం కూడా చాలా చురుకుగా పాల్గొనడం జరిగింది. ప్రత్యేకించి మండలి ప్రారంభమయ్యే ముందు ప్రతిరోజు ఉదయం కూడా ఒక్కరోజు కూడా వేస్ట్ చేయకుండా మొదటి రోజు పసుపు పంటలు మరి వాటికి మద్దతు ధరకు సంబంధించిన అంశం, రెండవ రోజు మిర్చి రైతులకు సంబంధించి వారు పడుతున్నటువంటి కష్టాల గురించి, మూడవ రోజు రాష్ట్ర వ్యాప్తంగా పంట నష్టం జరిగింది దాని మీద ప్రభుత్వం ఆదుకోవాలని చెప్పినటువంటి అంశం, అట్లానే ఆడపిల్లలకు స్కూటీలు ఇస్తామని చెప్పి మీరు ఇవ్వనటువంటి అంశం, అట్లానే ఫీజు రీఎంబర్స్మెంట్ మీద ఇంకొక రోజు, తులం బంగారం మహిళలకు ఇస్తామని చెప్పి ఇవ్వనటువంటి అంశాన్ని ఇంకొక రోజు, రైతు రుణమాఫీ మీద ఇంకొక రోజు, రైతు భరోసా మీద ఇంకొక రోజు, ఇట్లా ప్రతిరోజు కూడా ఒక అంశాన్ని తీసుకొని ఒక వినీ వినూత్న రీతిలో రీతిలో ప్రదర్శన చేసి ప్రభుత్వం యొక్క దృష్టిని ఆకర్షించి తద్వారా ప్రజల సమస్యల పరిష్కారం కోసం మా వంతు ప్రయత్నం మేము చేయడం జరిగింది. మరి అంతేకాకుండా ఈసారి మండలిలో గవర్నర్ ప్రసంగం నుంచి మొదలు పెడితే ఆ రోజు నుంచి కూడా మండలిలో మేము ప్రొటెస్ట్ చేసినాం ప్రభుత్వం మీద. గౌరవ ముఖ్యమంత్రి గారు మాట్లాడడానికి వచ్చినప్పుడు అంతకుముందు వారు మా నాయకుడు కేసీఆర్ గారి పైన చేసినటువంటి అనుచిత వ్యాఖ్యలకు ప్రొటెస్ట్ చేయడంతో ఈ సభ ప్రారంభిస్తే చివరి రోజు కూడా మరి ఫీ రీఎంబర్స్మెంట్ విషయంలో ప్రభుత్వం నుంచి ఒక నిర్దిష్టమైనటువంటి జవాబు మేము రాబట్టగలిగినాం. ఇది కేవలం బీఆర్ఎస్ పార్టీ మండలి సభ్యులందరూ చేసినటువంటి పోరాటం అని చెప్పి నేను బలంగా నమ్ముతా ఉన్నాను. ఇన్ని రోజులు ఫీ రీఎంబర్స్మెంట్ మీరు ఎనిమిది వేల కోట్లు ఇవ్వాలంటే జవాబు చెప్పనటువంటి ప్రభుత్వం మొన్న మండలిలో గౌరవ ముఖ్యమంత్రి గారు పన్నెండు నెలలలో పాత అప్పులను నెలకింత అని తీరుస్తామని చెప్పి, కొత్తగా ఇవ్వాల్సిన ఫీ రీఎంబర్స్మెంట్లు ఆన్ the spot ఎప్పటికప్పుడు పేమెంట్ చేస్తామని చెప్పి మండలి సాక్షిగా వారు మాట ఇవ్వడం జరిగింది. మరి మండలిలో జవాబు రాబట్టగలిగినటువంటి మేమందరం వారు ఆ ఇచ్చినటువంటి మాట పూర్తి చేసేంత వరకు కూడా వారిని ఎండగడుతూనే ఉంటాం, ప్రజాక్షేత్రంలో వారిని వెంటాడుతూనే ఉంటామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అట్లానే ఈ సెషన్స్ ప్రత్యేకించి మన రాష్ట్ర చరిత్రలో నిలిచిపోయేటటువంటి సెషన్స్. ఎందుకోసం చెప్తా ఉన్నామంటే బీసీలకు సంబంధించి నలభై రెండు శాతం విద్యా, ఉద్యోగ, రాజకీయ పరంగా రిజర్వేషన్లు తెచ్చేటటువంటి బిల్లు ప్రవేశపెట్టుకోవడం చరిత్రలో నిలిచిపోతుంది. అట్లానే ఎస్సీ వర్గీకరణకు సంబంధించి ప్రవేశపెట్టినటువంటి బిల్లు కూడా చరిత్రలో నిలిచిపోతుంది. ఈ రెండిట్లో కూడా ఈ రెండు బిల్లులు సాకారమై అసెంబ్లీకి రావడం వెనుక కూడా బీఆర్ఎస్ పార్టీ నిరంతర పోరాటం ఉందన్న విషయాన్ని ఈ సందర్భంగా ప్రజలకు గుర్తు చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈ సెషన్ మరొక అంశానికి కూడా చరిత్రలో నిలిచిపోతుంది. కాకపోతే అది కొంత బ్లాక్ డేగా నిలిచిపోతుంది. అసెంబ్లీ సాక్షిగా గౌరవ ముఖ్యమంత్రి గారు మహిళలను ఉద్దేశించి మాట్లాడినటువంటి పరుషమైనటువంటి పదజాలం, ఇంతకుముందు ఎన్నడూ ఏ ముఖ్యమంత్రి గారు మాట్లాడనటువంటి అసభ్యకరమైనటువంటి భాషను ఈ ముఖ్యమంత్రి గారు అసెంబ్లీలో మాట్లాడడం కూడా చరిత్రలో తప్పకుండా నిలిచిపోతుంది. మరి అక్కడ స్పీకర్ గారు వాటిని రికార్డ్స్ లోంచి తొలగించుంటే నేను చెప్పలేను, కానీ లేకపోతే మాత్రం చరిత్రలో ఒక నల్ల మరకగా ప్రజాస్వామ్యంలో నిలిచిపోతుంది అన్న విషయం చెప్పక తప్పని పరిస్థితి. ఇక ఇక్కడ అక్కడ బీఆర్ఎస్ పార్టీ కౌన్సిల్లోనూ అసెంబ్లీలోనూ ఎంత ప్రశ్నించినా ప్రభుత్వం జవాబు చెప్పకుండా పారిపోయినటువంటి అంశం ఏంటంటే అప్పులకు సంబంధించినటువంటి అంశం. మాటి మాటికి కేసీఆర్ గారి మీద మీరు ఏడు లక్షల కోట్ల అప్పు చేసిరని ఒక రోజు, ఆరు లక్షల కోట్ల అప్పు చేసిరని ఒక రోజు, ఎనిమిది లక్షల కోట్ల అప్పు చేసిరని ఇంకొక రోజు, ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్ద మనుషులందరూ కూడా రోజుకొకటి వాళ్ళకి ఇష్టం వచ్చినటువంటి నంబర్ యాడ్ చేసుకొని మా మీద దాడి చేసిండ్రు. అది ఎన్నికల ముందుకు జరిగినటువంటి దాడి, ఎన్నికల తర్వాత కూడా అదే దాడిని వాళ్ళు కొనసాగిస్తా ఉన్నారు. ఇవాళ అధికారంలోకి వచ్చిన తర్వాత నిజానికి చాలా ప్రశాంతంగా పరిపాలన చేసుకోవచ్చు, కానీ బీఆర్ఎస్ పార్టీ వారిని ప్రశ్నిస్తున్నటువంటి వైఖరితోని వారు బాగా ఫ్రస్ట్రేషన్ కి లోనై ఇంకా కూడా తప్పులు చెప్తా ఉన్నారు అప్పుల విషయంలో అన్న విషయం ప్రజలకు తెలియజేస్తా ఉన్నాం. ఇవాళ నేను మీ అందరికి కూడా పార్లమెంటులో రెండు రోజుల క్రితం మన పార్లమెంటులో కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి జవాబును చూపిస్తా ఉన్నాను. ఈ జవాబులో చాలా స్పష్టంగా ఇది ఇరవై నాలుగు మార్చి రెండు వేల ఇరవై ఐదు, ఇవాళ ఇరవై ఎనిమిదో తారీఖు, నాలుగు రోజుల క్రితం కేంద్ర ప్రభుత్వం పార్లమెంట్లో ఇచ్చినటువంటి జవాబులో తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అప్పులు మొత్తం కూడా నాలుగు లక్షల నలభై రెండు వేల రెండు వందల తొంభై ఎనిమిది అని చాలా స్పష్టంగా జవాబు ఇవ్వడం జరిగింది. నాలుగు లక్షల నలభై రెండు వేల రెండు వందల తొంభై ఎనిమిది కోట్ల రూపాయల అప్పు అని చెప్పి చాలా స్పష్టంగా చెప్పింది. అంటే ఈ అప్పు జిఎస్డిపి పర్సంటేజ్ లో చూస్తే కేవలం ఇరవై ఆరు శాతం. అదే మన గౌరవ ముఖ్యమంత్రి గారు దీని నంబర్ డబుల్ చేసి ఎనిమిది లక్షల కోట్ల అప్పు అని చెప్పి మరి వారు చెప్పడం అన్నది చాలా దురదృష్టకరం. సభలోనన్నా ఇప్పటికన్నా నిజం చెప్పండి. మీరు అబద్ధాలు చెప్పే అధికారంలోకి వచ్చినారు. వచ్చిన తర్వాత మీరు చెయ్యలేని హామీలు ఉంటే ప్రజల క్షమాపణ చెప్పి ఇదిగో మేము అబద్ధాలు చెప్పి అధికారంలోకి వచ్చినాయని ఒప్పుకుంటే మర్యాదగా ఉంటది. కానీ ఇప్పటికి కూడా మేమే బుల్డోజ్ చేస్తాం మేమే బుల్డోజ్ చేస్తాం అని చెప్పి మాట్లాడడం అన్నది కరెక్ట్ కాదు. ఒకటి అప్పుల విషయం అయితే, మరి ఇంకొక విషయం కాళేశ్వరంలో ఉన్న బ్యారాజ్ల గురించి గౌరవనీయులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అసెంబ్లీ సాక్షిగా కూలిపోతాయన్న ప్రచారంలో వాస్తవం లేదు అని చెప్పి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ప్రకటించడాన్ని ఈ సందర్భంగా ప్రజలకు గుర్తు చేస్తున్నాం. ఇన్ని రోజులు పంటలు ఎందుకు ఎండిపోతున్నాయి, లక్షలాది ఎకరాలు ఎండిపోతున్నాయి అంటేనేమో అవి వాడడం కరెక్ట్ కాదని చెప్పినారు. మరి నిన్ననేమో రెండు బ్యారేజీలు బాగానే ఉన్నాయి, వాడవచ్చు, నీళ్లు ఇవ్వచ్చు అని వాళ్ళే చెప్పినారు. అంటే నీళ్లు ఇవ్వగలిగి ఇవ్వకపోవడం అన్నది మీ వైఫల్యం కాదా అన్న విషయం ప్రభుత్వాన్ని మేము సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాం. అదేవిధంగా మరి బీఆర్ఎస్ పార్టీ తమ పోరాట పటిమతోని ఇలాగే ప్రజా సమస్యలన్నింటినీ కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తుంది, ప్రజాక్షేత్రంలో ప్రభుత్వాన్ని ఎండగడుతుంది, మనకు ప్రజలకు రావాల్సినటువంటి హక్కులన్నింటినీ కూడా సాధిస్తామని మరొక మారు తెలియజేస్తా ఉన్నాం. మరి మా సభ్యులు ఎమ్మెల్సీలు అక్క అక్క సత్యవతక్క గారు బీఆర్ఎస్ పార్టీలో మరి వారు మంత్రిగా పనిచేసినారు. ఇవాళ ఎమ్మెల్సీగా రెండు టర్ములు పనిచేసి ఒక టర్ము పనిచేసి మరి ఇప్పుడు రిటైర్ అవుతా ఉన్నారు. తప్పకుండా రాజకీయాల్లో రిటైర్మెంట్ అనేది ఉండదు. ఒక ఒక వ్యవస్థలో ఒక రకంగా పనిచేస్తే ఇంకొక దారిలో మళ్ళా వచ్చి ప్రజాసేవలో అందరూ కూడా ఉండేటటువంటి ఆస్కారం ఉంటది. కాబట్టి బీఆర్ఎస్ పార్టీలో వారు యాక్టివ్గా అత్యంత కీలకమైన రోల్లో ఉంటారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఇంకొక ఎమ్మెల్సీ గారు శేర్ సుభాష్ రెడ్డి గారు, వారు కూడా ఈ రేపటితోని వారి టర్మ్ అయిపోతుంది ఇరవై తొమ్మిదో తారీఖు. కానీ వారు కూడా కేసీఆర్ గారికి సన్నిహితులు, ప్రజాక్షేత్రంలో చాలా కీలకంగా వారు కూడా ఉంటారని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. మరి గౌరవ పెద్దలు మహమూద్ అలీ గారు కేసీఆర్ గారికి కుటుంబ సభ్యులు లాంటి వారు. వారు టూ థౌజండ్ వన్ నుంచి కేసీఆర్ గారికి చేదోడు వాదోడుగా ఉంటూ మరి ఈ రాష్ట్రానికి తొలి మైనారిటీ డిప్యూటీ సీఎంగా చరిత్రలో నిలిచిపోయినటువంటి వ్యక్తి. వారు హోమ్ మినిస్టర్గా, రెవెన్యూ మినిస్టర్గా అనేకమైనటువంటి సేవలు చేసినారు. వారు కూడా బీఆర్ఎస్ పార్టీలో యాక్టివ్గా ఉంటూ ముస్లిమ్స్ సమస్యలను, అదేవిధంగా ప్రజా సమస్యలను తప్పకుండా ముందుకు తీసుకొని వెళ్తారు. ఈ రిటైర్మెంట్ అనేటటువంటిది మా ఎమ్మెల్సీలందరికీ విరామం మాత్రమే, విశ్రాంతి కాదు. కాబట్టి ఇంకా ఏదో ఒక స్థాయిలో ఎక్కడో ఒక చోట పార్టీలో యాక్టివ్గా పనిచేస్తూ ఉంటారు. బీఆర్ఎస్ పార్టీ మీకు తెలుసు, మరి రజతోత్సవం జరుపుకోబోతా ఉంది త్వరలోనే. ఇరవై ఐదు వసంతాల పండుగని వరంగల్ దగ్గర ఉన్నటువంటి ఎల్కతుర్తి క్రాస్ రోడ్స్ లో చాలా పెద్ద ఎత్తున లక్షలాది మందితోని ఏప్రిల్ ఇరవై ఏడో తారీఖున భారీ బహిరంగ సభ నిర్వహించబోతా ఉన్నాం. అది ఎట్లా ఉంటది అని అంటే చరిత్రలో అరే తెలంగాణలో మరొక కుంభమేళా జరిగిందని ప్రజలందరూ కూడా చెప్పుకునే అంత పెద్దగా ఉంటది. ఎందుకంటే మా కార్యకర్తల్లో ఇప్పుడు ఉన్నటువంటి ఉత్సాహం, ప్రజల్లో ఉన్నటువంటి ఉత్సాహం, జరుగుతున్నటువంటి ఏర్పాట్లు అంటే పది లక్షల వాటర్ బాటిళ్లు, దాదాపు ఒక పదిహేను లక్షల మజ్జిగ బాటిళ్లే తెస్తా ఉన్నామంటే మరి ఏ స్థాయిలో ఏర్పాట్లు జరుగుతా ఉన్నాయో ప్రజలు, కార్యకర్తలు అందరూ కూడా సంబరంగా సంతోషంగా ఇరవై ఐదు వసంతాల ఈ బీఆర్ఎస్ పండగకు హాజరు కావాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. ఇరవై ఐదు వసంతాల బీఆర్ఎస్ పార్టీ అంటే ఇరవై ఐదు సంవత్సరాల తెలంగాణ చరిత్ర. మనం ప్రపంచంలోనే అద్భుతంగా పోరాడినటువంటి ఫ్రెంచ్ రెవల్యూషన్తో తెలంగాణ ఉద్యమాన్ని ఎప్పుడైనా కూడా సరిపోల్చి చూసుకుంటాం. మనం ఆ ఉద్యమంలో పాల్గొన్నాం, విజయ తీరాలకు చేరుకున్నాం, రాష్ట్రాన్ని సాధించుకున్నాం, వచ్చినటువంటి రాష్ట్రాన్ని భారతదేశంలో నంబర్ వన్ గా నిలబెట్టుకున్నాం. సో ఇవి చిన్న విజయాలు కాదు, చరిత్రలో నిలిచిపోయేటటువంటి విజయాలు. ఈ విజయాలన్నింటినీ కూడా ఖచ్చితంగా మనం సెలబ్రేట్ చేసుకోవాలి. దానికోసం వరంగల్లో జరుగుతున్నటువంటి బహిరంగ సభలో అందరం కూడా పెద్ద పెట్టున పాల్గొనాలని ఈ సందర్భంగా నాయకులకు, కార్యకర్తలకు, ప్రజలకు అందరికి కూడా పిలుపునిస్తూ, మరి ఏ క్షేత్రంలో ఉన్నా, ఏ స్థాయిలో ఉన్నా, అది మండలైనా, అసెంబ్లీ అయినా, పార్లమెంట్ అయినా, ఎక్కడున్నా బీఆర్ఎస్ పార్టీ తెలంగాణ ప్రజల పక్షాన తమ పోరాటం ఇట్లానే కొనసాగిస్తుందని ఈ సందర్భంగా మరొక మారు తెలియజేస్తూ, ఇప్పటికైనా ప్రభుత్వం తన వైఖరి మార్చుకోవాలి. అబద్ధాలు చెప్పి అధికారంలోకి వచ్చినటువంటి మీరు పరిపాలనలో అన్న నిజాలు చెప్పి మరి ప్రజలకు మంచి చేయాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతూ, మరి అవకాశం ఇచ్చినటువంటి పెద్దలు గౌరవనీయులు మసూనాచారి గారికి, చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎవరైనా మన వాళ్ళు ఎవరు మాకు అక్క సత్యవత. జై తెలంగాణ, జై కేసీఆర్. గుర్తించి బీఆర్ఎస్ పార్టీ సభ్యులు ప్రజల పక్షాన బలంగా వాయిస్ వినిపించారని చెప్పి మా వెనుక
గౌరవ పెద్దలు, మా పార్టీ ఎల్ఓపి గారు అన్న మసూనాచారి గారు, ఇప్పుడే అనేక విషయాలు మాట్లాడిన గౌరవ పెద్దలు అక్క కవితక్క గారు, మా సహచర సభ్యులు అన్న రమణ గారు, అన్న మధు గారు, నవీన్ కుమార్ రెడ్డి గారు, అమ్మ వాణిదేవి గారు, రవీందర్రావు గారు, అలాగే దేశపతి శ్రీనివాస్ గారు, వెంకట్రామరెడ్డి గారు, అలాగే మీ అందరికి కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారం.
ఇది తీసేసి.
అక్కనటు ఆరు సంవత్సరాల కేసీఆర్ గారి ఆశీర్వాదంతో, దీవెనలతో మరి పెద్దల సభకు వచ్చిన నేను ఆరేళ్లు పూర్తి చేసుకొని మరి రేపు పదవీ విరమణ చేసుకోబోతున్న సందర్భంగా ముందు ఆరు నెలలు ఎమ్మెల్సీగా, తర్వాత నాలుగున్నరేళ్లు మంత్రిగా, ఇప్పుడు పదిహేను నెలలు మళ్ళీ ఎమ్మెల్సీగా అనేక విషయాలను సభ దృష్టికి, ప్రజా సమస్యల్ని సభ దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నం చేయడం కానీ, ఒక మంత్రిగా ఉన్నప్పుడు అనేక సమస్యలు నా దృష్టికి వస్తే వాటిని పరిష్కరించే దిశగా మరి గౌరవ మా ఆనాటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారి సహకారంతో గొప్పగా పనిచేసిన అని చెప్పి నేను భావిస్తా ఉన్నాను. ఆ క్రమంలో మీడియా సోదరులు మరి నాకు అండగా నిలిచి అనేక విషయాల్ని మీడియా ద్వారా రాష్ట్రానికి, దేశానికి తెలియజెప్పే విధంగా సహకరించిన మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. అక్కన్నట్టు ఈ సమావేశాలు, ఈ సభ మేము పదవి విరమణ చేస్తున్న క్రమంలో వచ్చిన సభ ప్రధానమైన అంశాలు అనేక రోజులుగా ఈ రాష్ట్రంలో పేదవాళ్లు, మా బీసీ బిడ్డలు ఎదురు చూస్తున్న నలభై రెండు శాతం రిజర్వేషన్ తీర్మానం చేసుకోవటం కావచ్చు, ఎస్సీ వర్గీకరణ కావచ్చు, ఇవన్నీ మేము సాధించాం. అలాగే గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు నాకు రాష్ట్రంలోనే తొలి మహిళా మంత్రిగా మరి నాకు అవకాశం ఇచ్చి ఈ రాష్ట్రంలో ఉండే పది శాతంగా ఉన్న గిరిజనుల సమస్యలు, ఈ రాష్ట్రంలో యాభై కంటే ఎక్కువ శాతంగా ఉన్న మహిళలు మరి పిల్లల సమస్యలు పరిష్కరించే గొప్ప అవకాశం ఇచ్చిండ్రు నాకు. అంటే దైవం కంటే ఎక్కువ ఒక చిన్న కుటుంబంలో పుట్టి పెరిగిన నాకు నాకు చేయూతనిస్తూ నేను అడగని, నేను ఆశించని బీఆర్ఎస్ పార్టీలో నా కష్టానికి మరి మించి మరి నాకు గొప్ప అవకాశం ఇచ్చారు. దానికి నేను అందరి సహకారంతో రామన్న, కవితక్క, హరీష్ అన్న, అలాగే గౌరవ పెద్దలందరి సహకారంతో మరి నేను వచ్చిన అవకాశాన్ని ఒక నిబద్ధతతో, ఒక చిత్తశుద్ధితో, ఒక బాధ్యతగా నిర్వహించిన అని చెప్పి నేను భావిస్తా ఉన్నాను. అలాగే గిరిజనులకు సంబంధించి కేసీఆర్ గారి పాలన ఒక సువర్ణ అక్షర సువర్ణ యుగంలాగా ఉండేది మహిళలకు సంబంధించి. ఎందుకంటే మీకు తెలుసు, ఒకప్పుడు రెండు వందలు ఉన్న పెన్షన్ ఒక అవ్వకు, ఒక పెద్ద మనిషికి, ఒక ఒంటరి మహిళకు, ఒక మరి వితంతువుకు రెండు వేలు పెరగడం, లేకపోతే ఒక ఆడబిడ్డకు కళ్యాణ లక్ష్మి లాంటి పథకం రావడం, ఈ రాష్ట్రంలో ఉండే గర్భిణీలకు కొన్ని రాష్ట్రాలతో కేరళ, తమిళనాడు తర్వాత తెలంగాణలో కడుపు నిండా అన్నం పెట్టాలనే ఆలోచన రావడం, ఇలా మరి అనేక కార్యక్రమాలకు మహిళలకు చేయూతనిచ్చే విధంగా, ఊతమిచ్చే విధంగా, వాళ్లను మరి గౌరవించుకునే విధంగా కార్యక్రమాలకు అప్పుడే శ్రీకారం చుట్టడం, మరి గిరిజనులకు సంబంధించి తండాలు గ్రామ పంచాయతీలు కావచ్చు, పది శాతం రిజర్వేషన్ కావచ్చు, పోడు పట్టాల పంపిణీ కావచ్చు, అనేక గురుకులాలు కట్టడం కావచ్చు. నిజంగా నా అనుభవాలు చెప్తే నిన్న సభలో నేను మాట్లాడిన తర్వాత పెద్దలు చాలామంది మీరు ఇంత గొప్పగా చెప్పారు, ఒక తెలిసి తెలియని పద్దెనిమిది ఏళ్ల వయసులో రాజకీయాల్లోకి వచ్చిన నేను మరి ఈరోజు యాభై ఐదేళ్లకు సర్పంచ్గా, జెడ్పీటీసీగా, ఎమ్మెల్యేగా, ఎమ్మెల్సీగా, మంత్రిగా అనేక నా నా రాజ్ నా కుటుంబ నేపథ్యానికి, నా పరిస్థితులకు ఏమాత్రం సంబంధం లేకుండా ఎక్కడో ఆగిపోవాల్సిన ప్రయాణం కేసీఆర్ గారు చేయూతనిస్తే ఇవాళ రాష్ట్ర చరిత్రలో, తెలంగాణ చరిత్రలో ఒక పేజీ నాకంటూ ఉండే విధంగా నాకు అద్భుతమైన అవకాశం ఇచ్చిన కేసీఆర్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, మాకు అవకాశం వచ్చినప్పుడేమో మాకు ఏదైనా గిరిజన సంక్షేమానికి, మహిళా సంక్షేమానికి కేటాయిస్తే దాన్ని డబుల్గా ఖర్చు పెట్టేవాళ్ళం. ఇక్కడ అన్న మంత్రిగా పనిచేశారు, వారు స్పీకర్గా పనిచేశారు. ఎందుకంటే కేసీఆర్ గారు తెలంగాణ సాధించిన తర్వాత ఎస్సీ ఎస్టీలకు సప్లాన్ తీసుకొచ్చి అందులో నిట కేటాయించిన నిధులు ఏదైనా కారణంతో కొంత ఖర్చు కాకపోతే దాన్ని క్యారీ ఫార్వర్డ్ చేస్తూ ఖర్చు పెట్టేవాళ్ళు. కానీ దురదృష్టం ఏంటి అంటే దళితులకు, గిరిజనులకు, మహిళలకు ఎక్కువ మాయ మాటలు చెప్పి మరి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం మొన్న రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో పెట్టిన బడ్జెట్లో కనీసం ముప్పై శాతం కూడా ఈ దళిత గిరిజనుల కోసం, మహిళల కోసం ఖర్చు పెట్టిన దాంట్లో మరి ఉదాహరణకు చెప్తాను, మహి గిరిజన సంక్షేమానికి పదిహేడు వేల కోట్లు మరి పోయిన సంవత్సరం పెడితే బడ్జెట్లో పెట్టుకుంటే ఖర్చు చేసింది కేవలం ఆరు వేల కోట్లు మాత్రమే. పదకొండు వేల పైచిలుకు కోట్లను మిగిలించుకున్నారు. మళ్ళీ ఇప్పుడు కూడా పదిహేడు వేలు పెట్టారు. అంటే వాళ్లకు చెప్పిన ఒక్క హామీ నెరవేరలేదు. ఇరవై మూడు ఇరవై నాలుగు బడ్జెట్లో పెట్టిన మేమిచ్చిన మరి అనేక అనుమతులకు కూడా బిల్లులు ఇవ్వకుండా, అనుమతులు ఇవ్వకుండా ఆపేయడం నిజంగా చాలా దుర్మార్గం. నిన్న మేము అవకాశం వస్తే నిన్న క్లారిఫికేషన్లో కూడా అడిగాం, మీరు చాలా పెద్ద పెద్ద పేర్లు పెడుతున్నారు, ఎప్పుడో ఉన్న గిరి వికాసాన్ని ఇందిరా జలప్రభ అని పెట్టారు. అంటే పేర్లు మార్చడంలో నిజంగా పేర్లు మార్చడం మీద ఉన్న శ్రద్ధ పనిచేయడంలో వాళ్ళ లేకుండా పోవడం, Telangana స్థితిగతులు మార్చడం కాదు, నిజంగా వాళ్ళ బుద్ధులు మార్చుకొని ఇప్పటికైనా ఖర్చు పెట్టింది న్యాయంగా రావాల్సిన ఎవరైతే టార్గెటెడ్ గ్రూప్స్ ఉన్నాయో వాళ్ళకు వచ్చే విధంగా కృషి చేయాలని చెప్పి నిన్న కూడా అడిగాం.
ఇందిరా రాజీవ్ పెట్టాలి.
కాబట్టి ఏం మాట్లాడినా మరి గత ప్రభుత్వాన్ని నిందించడం, కేసీఆర్ గారిని నిందించడమే పనిగా పెట్టుకున్నారు తప్ప పరిపాలన మీద పట్టు లేదు, ఒక టీం వర్క్ లేదు, ఒక సమన్వయం లేదు. ఒక మంత్రి ఏం మాట్లాడతాడో, ముఖ్యమంత్రి ఏం మాట్లాడతాడో ఎవరికి అర్థం కాకుండా అయోమయంలో పడేసే పరిస్థితి నిజంగా ఈ రాష్ట్రానికి రావడం నిజంగా చాలా దారుణం. ఏ లక్ష్యంతోనైతే ఈ రాష్ట్రాన్ని సాధించుకున్నారో ఆ రోజు చావు నోట్ల నోట్లో తలపెట్టి కేసీఆర్ గారు తెలంగాణ కోసం కొట్లాడి తీసుకొస్తే పదేళ్లు బ్రహ్మాండంగా అక్కన్నట్టు ఈ దేశంలో అగ్రగామిగా నిలబడ్డ ఈ రాష్ట్రం పురోగమన వైపు పయనిస్తుంది. మరి దీనికి ఎక్కడో అక్కడ ఫుల్ స్టాప్ పెట్టాలి. దానికి మరి ఇరవై ఏడు తారీఖు ఏప్రిల్ ఇరవై ఏడో తారీఖు జరిగే బీఆర్ఎస్ పార్టీ సభ, దానికి ఒక వేదిక కావాలి. దాని నుంచి ప్రజలు ఇప్పటికే ఆలోచిస్తా ఉన్నారు, మరి చిన్న పొరపాటు జరిగిపోయింది, ఏ విధంగా సరిదిద్దుకోవాలి, ఇంకేదైనా మధ్యలో అవకాశం ఉంటుందా అని ఎదురు చూస్తున్నారు. వాళ్ళందరికీ రేపటి బీఆర్ఎస్ పార్టీ శ్రేణులకు, ఈ రాష్ట్రంలో ఉండే ప్రజలకు ఇరవై ఏడో తారీఖు జరగబోయే సభ వాళ్లకు ధైర్యాన్ని, నమ్మకాన్ని తిరిగి కల్పిస్తుందనే దాంట్లో ఎలాంటి సందేహం లేదు. ఇవాళ మేము మరి ఇక్కడ ఎమ్మెల్సీలుగా రిటైర్ అవుతున్నాం. పుట్టినప్పటి నుంచి తెలిసి తెలియని వయసులో రాజకీయాల్లోకి వచ్చినాం. ఆ రోజు నుంచి ప్రజలతో అనుబంధం ఉంది. కష్టపడి అనేక ఒడిదొడుగులు ఎదుర్కొని ఇక్కడికి వరకు వచ్చాం. తప్పకుండా మా కంఠంలో ప్రాణం ఉన్న ఉన్నంత వరకు నేను ఇవాళ ఎమ్మెల్సీగా, మాజీ మంత్రిగా ఇక్కడి నుంచి రిటైర్ అవుతున్నాను అంటే అనేక దశల్లో మరి నాకు అన్ని స్థాయిలో అండగా నిలబడ్డ మా ప్రజలు మరి తప్పకుండా నేను ఇక్కడికి రావటానికి కారకులు. నాకు ఆ రోజు చేయూతనిచ్చిన స్వర్గీయ ఎన్టీఆర్ గారు కావచ్చు, చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, నాకు చేయూతనిచ్చి మరి నిజంగా నేను ఆశించిన దానికంటే మరి ఎక్కువ నాకు ప్రోత్సహించి నా జాతికి చేసుకుని నాకు తెలంగాణ చరిత్రలో ఒక పేజీ ఉండే విధంగా అవకాశం కల్పించిన మాన్యులు మా నాయకులు కేసీఆర్ గారికి సదా నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, తప్పకుండా ఆ ప్రజలతోనే నా జీవితం మరి కడ వరకు వాళ్లతో ఉండే విధంగా నా రాజకీయ భవిష్యత్తు ఉంటుంది అని చెప్పి మీ అందరికి కూడా తెలియజేస్తూ, ఇన్ని రోజులు సహకరించిన మా సోదరులందరికీ మనస్ఫూర్తిగా నేను రెండు చేతులు జోడించి ధన్యవాదాలు చేసి తెలియజేస్తూ మీ అందరికి కూడా మరొకసారి నమస్కారాలు, ధన్యవాదాలు. జై తెలంగాణ.
మనలో అటు మీడియా మిత్రులందరూ తర్వాత లంచ్కి జాయిన్ కావాలి. ఎల్రామ్ నాన్న మాట kind invitation to all of you, మీ అందరు కూడా.
ఎవరు స్కిప్ కావద్దు.
మా పార్టీ బీఆర్ఎస్ ఎల్ఓపి గౌరవనీయులు మధుసూదనాచారి గారికి, మాజీ మంత్రివర్యులు సోదరిమణి సత్యవతి రాథోడ్ గారికి, మాజీ పార్లమెంట్ సభ్యులు, పార్లమెంట్లో తెలంగాణ గళాన్ని నిప్పినటువంటి వినిపించిన మా ఎమ్మెల్సీ కవితమ్మ గారికి, మా సోదరులు తాత మధు గారికి, శేరి సుభాష్ రెడ్డి గారికి, నవీన్ రెడ్డి గారికి, శ్రీమతి వాణిదేవి గారికి, గౌరవనీయులు రవీంద్రరావు గారికి, వెంకట రమణారెడ్డి గారికి, దేశపతి శ్రీనివాస్ గారికి, కోటిరెడ్డి గారికి, ప్రధానంగా పత్రికా మిత్రులకు, ఎలక్ట్రానిక్ మీడియా అందరికీ నమస్కారాలు.
కోటి.
బడ్జెట్ సమావేశాలకు ముందు మా నాయకుడు కేసీఆర్ గారు బీఆర్ఎస్ ఎల్పీ సమావేశం ఏర్పాటు చేసి మా అందరినీ సమాయత్తపరిచి అసెంబ్లీలో, కౌన్సిల్లో, అదేవిధంగా ప్రధానంగా గవర్నర్ ప్రసంగంలో మన సభ్యుల యొక్క తీరుతెన్నుల గురించి దిశ దశ నిర్దేశం మార్గదర్శనం చేయడం వల్ల ఊహించని రీతిలో బీఆర్ఎస్ పార్టీ పెద్ద ఎత్తున అసెంబ్లీలో, కౌన్సిల్లో గళవిప్పడం జరిగింది. ఒక సంవత్సర కాలం కాంగ్రెస్ పాలనకు అవకాశం ఇచ్చి రెండవ సంవత్సరంలో వాళ్ళు ఇచ్చినటువంటి హామీల గురించి, ప్రభుత్వ వైఫల్యాల గురించి, ఈ అసమర్థ ప్రభుత్వ విధానాల గురించి మాట్లాడి చెప్పాలంటే దానికి అనుగుణంగా మేమందరం కూడా మాకున్న అనుభవాన్ని రంగరించి మా మా నేపథ్యాలకు అనుగుణంగా సామాజిక తెలంగాణ అంకురార్పణ విధంగా ఇలా కౌన్సిల్లో చూసినట్టయితే schedule caste, schedule tribe, Muslim minority, O B C, O C మహిళలు ఉన్నటువంటి సంఖ్య బీఆర్ఎస్ ద్వారా స్పష్టంగా కనబడుతున్నది. అదే అసెంబ్లీలో చూసినట్టయితే ఇవాళ ముస్లిం మైనార్టీ ఎమ్మెల్యే లేనటువంటి పరిస్థితి. అంటే దూరదృష్టితోని పెద్దలు కేసీఆర్ గారు ఈ విధమైనటువంటి కూర్పు వేయడం వల్ల ఆయా సామాజిక వర్గానికి సంబంధించినటువంటి మేము ఏ ఓటర్ల ద్వారా అయితే ఎన్నికైనామో ఆ ఓటర్ల మనోభావాలకు అనుగుణంగా ప్రతిబింబించే విధంగా మేమందరం కూడా నిరంతరం కష్టపడడం జరిగింది.
పెట్టడం జరిగింది. అనేక సామాజిక మాధ్యమాల ద్వారా మా అందరికీ కూడా ప్రత్యక్షంగా బీఆర్ఎస్ పార్టీ సభ్యులు మండలిలో లేవనెత్తినటువంటి అంశాలు ప్రభావశీలంగా ఉన్నాయని చెప్పినందుకు మరి మా అందరం కూడా గౌరవనీయులు మసూనాచారి గారి నాయకత్వంలో మండలిలో ఎవరు ఏ సబ్జెక్టు మాట్లాడాలి, ఎవరు ఏం దేని మీద ప్రభుత్వాన్ని మరి ఆన్సర్ రాబట్టడానికి ప్రయత్నం చేయాలి, ఏ అంశం మీద ఎవరు ఎక్కువ ఫోకస్ చేయాలి, ఎవరి ఇంట్రెస్ట్, ఎవరి అనుభవం ఏ రంగంలో ఎక్కువ ఉంది అన్నటువంటి విషయాల్ని అన్ని కూడా సమాలోచన చేసుకోవడం, అట్లానే దానికి అనుగుణంగా సబ్జెక్ట్స్ను, క్వశ్చన్స్ను డివైడ్ చేసుకొని ఎన్ని టూల్స్ అయితే ఉంటాయో మండలిలో జనరల్గా హౌస్లో చాలా రకాలుగా ప్రశ్నించేటటువంటి అవకాశం ఉంటుంది. ఆ ప్రశ్నించేటటువంటి అన్ని రకాల టూల్స్ని వాడుకొని మేమందరం కూడా ప్రభుత్వం నుండి ఆన్సర్ రాబట్టేటటువంటి ప్రయత్నం చేసినాం. స్పెషల్ మెన్షన్స్ ఉంటాయి, పిటిషన్స్.